నిర్మల్ జిల్లా బాసర మండలంలో తొలిసారిగా పద్మనాయక వెలమ సంఘం ప్రతినిధులు అధ్యక్షులను ఘనంగా సన్మానించారు. జిఎస్ గార్డెన్ లో జరిగిన ఈ కార్యక్రమంలో బాసర మండల వెలమ సంఘం అధ్యక్షుడు Balapuram Vasantharao, TUWJ IJU press club అధ్యక్షుడు నర్సూరి భీమరావు, గ్రామ అభివృద్ధి కమిటీ కొత్తగా ఎన్నికైన అధ్యక్షుడు నూకం లింగరావులను సంఘ ప్రతినిధులు శాలువాలతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడిన నాయకులు గ్రామ ప్రజలందరికీ ప్రత్యేకంగా పద్మనాయక వెలమ సంఘ కుటుంబాలకు అండగా ఉంటామని, గ్రామ అభివృద్ధి కోసం తమ వంతు సహకారం అందిస్తామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో సంఘ పెద్దలు, యువకులు, గ్రామ ప్రముఖులు పెద్ద సంఖ్యలో పాల్గొని వేడుకను విజయవంతం చేశారు.
జై వెల్మ, జై వెల్మ.